29, 30, 31 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగ సమస్యలపైన పోరాటం చేస్తున్న రైతు నాయకత్వాన్ని మదనపల్లికి ఆహ్వానిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంఘ నాయకులు 200 మంది పైన మదనపల్లికి వచ్చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఎదుర్కొన్న రైతాంగ సమస్యలపైన భవిష్యత్తు కార్యక్రమాన్ని నిర్ణయించడానికి ఈ 3 రోజులు మదనపల్లి వేదిక కాబోతా ఉంది. ప్రధానంగా నేడు అధికారంలో తెలుగుదేశం పార్టీ పెట్టిన మేనిఫెస్టోలో ఉన్నటువంటి రైతాంగ సమస్యలు పరిష్కరించడానికి ఇచ్చిన హామీలను అమలు చేయమని చెప్పి ప్రజా ఉద్యమం కొనసాగించబోతా ఉన్నాం. రైతాంగానికి గిట్టుబాటు ధర కావాలని, విత్తనాలు, ఎరువులు ఫ్రీగా ఇవ్వాలని, అలాగే రోజు రైతులు రుణాలు ఇవ్వాలని, ఇచ్చిన రుణాలు రద్దు చేయమని చెప్పి, ప్రాజెక్టు పూర్తి చేయమని చెప్పి, అలాగే చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మూతపడ్డ షుగర్ ఫ్యాక్టరీలు, డైరీలు తెరవాలని, మదనపల్లి ప్రాంతంలో అలాగే కడప జిల్లా ప్రాంతంలో బొప్పాయి, జామ, అరటి, మామిడి, టమేటా వీటిపైన ఆధారపడిన రైతాంగానికి అనుకూలంగా పరిశ్రమలు పెట్టాలని చెప్పి, మదనపల్లిలో టమేటా కోల్డ్ స్టోరేజ్ ఏర్పాటు చేయమని చెప్పి, హంద్రీనీవా కాలువని త్వరగా పూర్తి చేసి రేపు రాబోయే బడ్జెట్ లో పూర్తి బడ్జెట్ పెట్టి ఒక సంవత్సరం లోపల యుద్ధ ప్రాతిపదికన హంద్రీనీవా కాలువ పూర్తి చేసి ఈ జిల్లాని కరువు నుంచి కాపాడమని చెప్పి ఇలాంటి సమస్యలపైన పోరాటం చేయబోతున్నాం. 60 సంవత్సరాలు పైబడిన ప్రతి రైతుకి 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉచిత కరెంట్ ఇవ్వాలా, మోటార్లు పెట్టేదాన్ని స్వస్తి పలకాలి, మోటార్లు పెట్టకుండా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని అమలు చేయమని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే సైంటిస్టులు కూడా రమ్మని చెప్తున్నాం. రైతులు ఇప్పుడున్నటువంటి విధానానికి అనుగుణంగా ఎలాంటి పంటలు వేస్తే రైతులకు నష్టం లేకుండా ఉంటుందో శాస్త్రీయ దృక్పథంతో, శాస్త్రీయ పద్ధతిలో పంటలు పండించడానికి అనుకూలమైన పద్ధతిలో ఈరోజు పంటలు పండించడానికి రైతులకి విజ్ఞప్తి చేయబోతున్నాం. ప్రధానంగా గిట్టుబాటు ధర కోసం ఉద్యమం కొనసాగిస్తామని కూడా తెలియజేస్తూ ఈ యొక్క రైతు వర్క్షాప్ కి అందరూ సహకారం అందించాలని చెప్పి రైతు సంఘం తరఫున ప్రాధేయిస్తున్నాం.